K V Dattu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తిరుమల లడ్డు కల్తీ ఘటనను నిరసిస్తూ చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార, పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖామాత్యులు గౌరవనీయులు శ్రీ Nadendla Manohar గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉదయం తెనాలిలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వైకుంఠపురం లో మహాయాగం నిర్వహించారు.
పరమం పదం తదా పశ్యంతి సూరయః. స్వస్తి పూర్ణముఖాత్మనే అంగుష్టాభ్యాం నమః. తేజోరాజేతనేభ్యాం నమః. మహాపురుషాయ ధీమహి తన్నో పురుష ప్రచోదయాత్.
స్వాహా.
ఓం పురుష పురుషాయ విద్మహే మహాపురుషాయ ధీమహి.
తన్నో విశ్వతో వృత్తాత్య విశ్వదధాంగులగ్స్వాహా.
వేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం
విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి స్వాహా.
భవదే.
స్వాహా.
ఓం శ్రీ భూతత్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి. నివేదయామి పురుషాయ నమః.
ప్రపంచవ్యాప్తంగా భక్తులందరూ కూడా ఒక గొప్ప భక్తి భావంతో స్వామివారిని తలుచుకుని అద్దుకుని మరి ఆ లడ్డు గురించి ఎంతోమంది ఎదురు చూసే పరిస్థితులు రోజులు మనం చూస్తూనే ఉన్నాం. ఆ భక్తి భావన ఎందుకు కలిగిందంటే వందల సంవత్సరాల నుంచి మన పూర్వీకులు, మన తల్లిదండ్రులు, తాతలు, ముత్తాతలు అటువంటి కార్యక్రమాల ద్వారా మనందరికీ అందించింది మన సంస్కృతి, మన ధర్మం. ఏ విధంగా మనం కష్టపడి ఎదిగి ఈ స్థాయికి వచ్చామో ఈ రోజున మనం చేసే ప్రతి కార్యక్రమంలో కూడా గర్వం లేకుండా ఒక అంకిత భావంతో, భక్తి భావంతో సమాజానికి ఉపయోగపడాలనేది అంతిమంగా హిందూ ధర్మం మనందరికీ నేర్పించిన విషయం. ఏమాత్రం స్వార్థం లేకుండా పాలించాల్సిన పాలకులు స్వార్థాల కోసం ఆలయాల్ని ఉపయోగించుకోవడం, ఊహించని విధంగా సంబంధం లేని వ్యక్తుల్ని నియమించి హిందూ ధర్మానికే నష్టం జరిగే విధంగా ఆ ఆలయాల పవిత్రతని దెబ్బతీసే విధంగా వ్యవహరించారు. గత ఐదు సంవత్సరాలు మనం చూసింది ఏంటంటే, ఇక్కడ వ్యక్తిగత విమర్శలని కాదు, ఎవరికైతే ఆ బాధ్యత ఉందో ఆ బాధ్యత కలిగిన వ్యక్తులు ఎంతో జాగ్రత్తగా భక్తుల్ని దృష్టిలో పెట్టుకుని లక్షల మంది ప్రతిరోజు ఎదురు చూసే ఆ లడ్డు మహాప్రసాదాన్ని ఎంత జాగ్రత్తగా తయారు చేయాలో వాటికి సంబంధించిన అన్ని సరుకులు నాణ్యమైనవా కావా, సక్రమంగా మనం వాటిని అందించగలుగుతున్నామా లేదా అనే దానిపైన దృష్టి సారించకుండా టికెట్లు అమ్ముకునే కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఒక టీటీడీలో ఉన్న చైర్మనే మూడు లక్షల డెబ్బై ఐదు వేల టికెట్లు అమ్ముకున్నారంటే ఈ ఐదు సంవత్సరాల్లో అసలు నిజంగా ఆశ్చర్యం కలిగించింది. నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి గారితో సమీక్షించినప్పుడు దేవాదాయ శాఖని నేనే ఆశ్చర్యపోయా. కొన్ని కొన్ని సమాచారాలు తెప్పించుకుని చదివి నాకు కనీసం ఇంకిత జ్ఞానం లేని వ్యక్తులు వాళ్ళ స్వార్థాల కోసం దుర్వినియోగం చేశారు. ఆ ప్రక్షాళన జరగాలనే ప్రయత్నంలో గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఇచ్చిన ఆదేశాలు, గత ఐదు సంవత్సరాల నుంచి మా పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో తిరుపతిలో జరుగుతున్న అనవసరమైన కార్యక్రమాలు ఏ విధంగా నిధులు మళ్లిస్తున్నారో, ఏ విధంగా భక్తులు ఆందోళన వ్యక్తపరిచారో అనేక సందర్భాల్లో ఆయన బహిరంగంగానే వ్యక్తపరుస్తూ వచ్చారు. జనసేన పార్టీ నుంచి కూడా మేము అనేక సందర్భాల్లో అలిపిరిలోనూ తిరుపతిలోనూ వీటి గురించి నిరసనలు తెలిపాం. అధికార యంత్రాంగంలో ఎవరైతే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ చలామణి చేస్తున్నారో వాళ్ళని మార్చమని కూడా మేము డిమాండ్ చేశాం. ఈ రోజున మేమందరం కూడా నిన్న పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయానికి సంఘీభావం తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ నుంచి ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రధాన ఆలయాల్లో రాష్ట్ర వ్యాప్తంగా సంప్రోక్షణ, శాంతియాగం ఇవన్నీ హోమం పూర్తి చేసి ఒక మంచి మనసుతోటి భవిష్యత్తులో ఎటువంటి పొరపాటు జరగకూడదు, అందరం మన బాధ్యత ఏంటి, మనం ఏ విధంగా పనిచేసుకోవాలి, ఏ విధంగా స్వామివారిని మనం కాపాడాలి, భక్తులకి మనం ఇంకా మరింత మెరుగైన సేవలు అందించగలుగుతాం అనే ఆలోచనతోటి ముందుకెళ్లాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నిన్న తీసుకున్న నిర్ణయాల్లో నూటికి నూరు శాతం రాబోయే రోజుల్లో ట్రస్ట్ బోర్డులో కానివ్వండి, అధికారులు మేము అపాయింట్ చేసినప్పుడు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఒక భక్తి శ్రద్ధతోటి ఆ ఆలయ అభివృద్ధి కోసం నిజాయితీగా పనిచేసే వ్యక్తుల్ని ఎంపిక చేయాలనే ఆలోచన నిన్న మాట్లాడుకున్న తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దాన్ని ఆమోదించారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఎక్కడ ఎటువంటి కార్యక్రమాలు జరిగినా ఒక మాట మాత్రం ఈ సందర్భంగా చెప్పాలి. ఎందుకంటే జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారితో చేస్తున్న మా ప్రయాణంలో భాగంగా ఇటువంటి సమస్య ఎవరికి రాదు, రాకూడదు. ఇది కేవలం వాళ్ళ అహంకారంతో చేసిన పనులు ఇవి. అదేవిధంగా ఏ మతానికి సంబంధించిన అంశమైనా సరే ఎవరిని అగౌరవపరిచినా, ఎవరికి ఇబ్బంది కలిగించినా, అది చర్చ అవ్వచ్చు, మసీద్ కావచ్చు, వాళ్ళు నమ్ముకున్న దేవుణ్ణి ఎవరు అగౌరవపరిచినా, పొరపాటు చేసినా ఇదే రీతిలో ఖండించి ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతతోటి వ్యవహరించాల్సిన అవసరం మన భారతదేశంలో ఉంది. ఆ తరుణంలో ఈరోజు తెనాలి నియోజకవర్గంలో మేమందరం కలిసికట్టుగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలుపుతూ ఇక్కడ జరిగిన శాంతి హోమంలో పాల్గొని ఒక మంచి ఆలోచనతోటి రాబోయే రోజుల్లో ఈ ప్రక్షాళన జరగాలి, ఈ సంప్రోక్షణ ఏదో జరిగిందో ఈ రోజున గతంలో చేసిన పొరపాట్లని ఒకేసారి కడిగేసి ముందుకెళ్దామనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేసినాం. సహకరించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.